హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu kutumbam. ఈరోజు మన రైతు కుటుంబంలో చికెన్ లెగ్ ఫ్రై సింపుల్గా ఎలా చేయాలో, పిల్లలు ఎంతగానో ఇష్టపడే చికెన్ లెగ్ ఫ్రై. చికెనే కాకుండా అప్పుడప్పుడు ఇట్లా చికెన్ లెగ్ పీస్తో పాటు వింగ్స్ కూడా తెచ్చుకోండి. ఈ విధంగా ఫ్రై చేసుకుని స్పెషల్ డేస్ అప్పుడు మనం ఇట్లా టేస్టీగా తింటే చాలా చాలా రుచిగా ఉంటాయి. చికెన్తో పాటు ఇలా స్టార్టర్స్ కూడా. సో లెగ్ పీస్ని సింపుల్గా ఎలా ఫ్రై చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ లెగ్ పీస్ ముక్కల్ని మంచిగా వాటర్లో బాగా కడిగేసి క్లీన్ చేసి పక్కన పెట్టేసుకోండి. వాటర్ అనేవి అస్సలు ఉండకూడదండి. వాటర్తో ఉండకోకుండా ఓన్లీ లెగ్ పీస్ ముక్కలు మాత్రమే తీసుకుని ఈ విధంగా అయితే కట్ చేసుకోండి. వీడియోలో చూపిస్తున్నాను కదా, మధ్య మధ్యలో ఇట్లా ఘాట్లు పెట్టుకుంటూ కట్ ఈ విధంగా అయితే చికెన్ లెగ్ పీసులు అన్నిటికీ ఘాట్లు పెట్టేసి పక్కన పెట్టేసండి. అసలు మాత్రం మనం కడిగినాక కొంచెం కూడా వాటర్ ఉండకూడదండి. వాటర్ ఉంటే కనుక కడిగిన గిన్నెలో మనకి మనం వేసే మసాలా అంతగా పట్టవు ముక్కలకి. సో వాటర్ లేకుండా ముక్కలు మాత్రమే ఒక ప్లేట్లోకి తీసుకోండి. అన్ని లెగ్ పీస్ ముక్కలకైతే ఘాట్లు పెట్టేసాం. ఇందులోకి నిమ్మకాయ రసం పిండుకోండి. ఈ విధంగా లెమన్, ఒక లెమన్ని ఇలా ఈ విధంగా అయితే పిండేసేయండి కట్ చేసుకుని. ఇప్పుడు ఇందులోనే కొంచెం రుచికి తగ్గట్టు సాల్ట్, నిమ్మకాయ రసం పిండేసినాక సాల్ట్ కూడా యాడ్ చేసాం. లెమన్ పిండుకున్నాం, అలానే సాల్ట్ వేసాం రుచికి తగ్గట్టు. లెమన్ సాల్ట్ మొత్తం ముక్కలకన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్, 5 నిమిషాల పాటు ఈ రెండింటిని వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక్కొక్క ముక్కకి బాగా మిక్స్ అయ్యేటట్టు నిమ్మకాయ రసం అలానే ఉప్పు మంచిగా ముక్కలన్నిటికీ పట్టాలి కాబట్టి ఒక 5 నిమిషాల పాటు ఈ విధంగా అయితే బాగా కలుపుకోండి. ఇట్లా బాగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు మనం ఇందులో ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకున్నాం. అలానే కొంచెం పసుపు, ఈ విధంగా పసుపు కూడా చల్లేసుకున్నాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేసుకున్నాము. ఇప్పుడు గరం మసాలా పొడి, ధనియాల పొడి అయినా పర్లేదు, ధనియాల పొడి కూడా వేసేసుకున్నాం. అలానే కారం, టేస్ట్ తగ్గట్టు కారం కూడా యాడ్ చేసేసుకోండి. వీటన్నిటికీ కారం అలానే టేస్ట్ తగ్గట్టు ఉప్పు ఇవన్నీ వేసేసుకున్నాం. ఇప్పుడు పెరుగు, గడ్డ పెరుగు కొంచెం తీసుకుని వేసుకోండి. ఈ విధంగా పెరుగు కూడా వేసేసి బాగా మిక్స్ చేయండి. మనం వేసిన కారం అలానే పసుపు పెరుగు ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు ఈ విధంగా మరొకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు చివర్లో కొంచెం ఆయిల్, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ కూడా వేసుకున్నాక ఒక్కసారి మిక్స్ చేసేసి ఫ్రిడ్జ్లో ఇట్లానే ఒక 2 అవర్స్ పాటు 2 గంటల పాటు ఫ్రిడ్జ్లో మ్యారినేట్ చేయాలి. మనకి 2 అవర్స్ టైం లేకపోతే 1 అవర్ అయినా కంపల్సరీ ఒక గంట అయినా మ్యారినేట్ తప్పకుండా చేయాలి. ఇలా మ్యారినేట్ చేయడం వల్ల మనకి లెగ్ పీసెస్ అనేవి మంచిగా ఫ్రై అవుతాయి. ఎగ్జాక్ట్గా నేనైతే 1 అవర్ ఉంచాను, అంత మించి ఎక్కువ ఉంచలేదు. 1 అవర్ తర్వాత చూపిస్తున్నాను మీకు. స్టవ్ మీద బాండి పెట్టేసి అందులో ఒక 4 గంటలు ఆయిల్ వేసేయండి. 4 గంటలు ఆయిల్ వేసి ఆయిల్ ముందు మామూలుగా ఫ్రై చేసుకుంటున్నాను చికెన్ లెగ్ పీసెస్ని. తర్వాత ఇంకా 2 ముక్కలు ఉంటే అవి పక్కన పెట్టేసి డీప్ ఫ్రై కూడా ఎలా వస్తుందో మీకు చూపిస్తాను. ముందుగా మామూలుగా ఫ్రై చేసుకుందాం, డీప్ ఫ్రై కాకుండా. ఇలా ఆయిల్ హీట్ ఎక్కినగానే లెగ్ పీసెస్ ఒక 3 వేసేసుకోండి. ఈ విధంగా మనకి లెగ్ పీసెస్ ఎన్ని పడతాయో బాండీకి అన్ని లెగ్ పీసెస్ వేసుకుని ఫ్రై చేయండి. నిదానంగా 2 మినిట్స్కి ఒకసారి ఇలా కలితిప్పుకుంటూ వేయించుకోండి. దగ్గరుండి మీడియం ఫ్లేమ్ మీదే వేయించండి, హై ఫ్లేమ్లో మాత్రం పెట్టకండి. ఇలా మీడియం ఫ్లేమ్ మీదే చక్కగా ఒక 10 to 15 minutes పాటు పడుతుంది. ఇట్లా ఫ్రై చేసుకుంటే మాత్రం 10 to 15 minutes తర్వాత మనకి మంచిగా ఫ్రై అవుతాయి. ఒక 10 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను మీకు. మంచిగా చాలా వరకు మగ్గిపోయినాయి ముక్కలు. మరొక 5 నిమిషాలు ఉంచుకుంటే సరిపోతాయి. మరొక 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. మంచిగా ఫ్రై అయినాయి కదా. ఇంకా వీటిని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోండి. ఇప్పుడు మళ్ళీ మీకు డీప్ ఫ్రై చూపిస్తున్నాను. డీప్ ఫ్రై అయితే కాస్త ఆయిల్ ఎక్కువే పోయండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసేసి అందులో మరి ఆయిల్ బాగా హీట్ ఎక్కినాక మిగతా లెగ్ పీసెస్ని డీప్ ఫ్రై చేసేసుకుంటున్నాను. ఈ విధంగా డీప్ ఫ్రై చేస్తే మాత్రం ఒక 10 నిమిషాల టైం మాత్రమే పడుతుంది, ఎక్కువ టైం పట్టదు. త్వరగా ఫ్రై అయిపోతే మీడియం ఫ్లేమ్ మీద మాత్రమే డీప్ ఫ్రై చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కినాక మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని ఈ విధంగా రెండు వైపులకి తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి. ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. 10 నిమిషాలు మాత్రమే పట్టింది, ఎక్కువ పట్టలేదు. మధ్య మధ్యలో మీరు లెగ్ పీస్ ముక్క మీద ఇట్లా ఆయిల్ చల్లుకుంటూ ఫ్రై చేసుకోండి. ఎక్కువ అవసరం లేదండి, కాసేపటికి ఒకసారి ఇలా ఆయిల్ చల్లుకుంటే మనకి ఇంకా మంచిగా బాగా ఫ్రై అవుతాయి. కాబట్టి ఇట్లా ఆయిల్ చల్లుకోండి. వీడియో క్లిప్లో చూస్తున్నట్టు చల్లేసుకుని ఇంకా ఈ కలర్లోకి రాగానే తీసి ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. ఇందులో ఒక ప్లేట్లో పెట్టుకొని సర్వ్ చేసుకోండి. దీంట్లోకి ఆనియన్ మీద నిమ్మకాయ రసం పిండుకొని ఈ లెగ్ పీస్ తింటూ ఆనియన్ తింటే చాలా రుచిగా ఉంటుంది. అలానే నిమ్మకాయ రసం మాత్రం తప్పకుండా పిండుకుని తినండి. ఆనియన్ మీద చాలా చాలా రుచిగా ఉంటుంది. పిల్లలు కూడా ఎంతగానో ఇష్టంగా తింటారు. మరి ఈ లెగ్ పీస్ ఫ్రై సింపుల్గా నేను చెప్పినట్టు ఒకసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Subscribe చేసుకోవడం మర్చిపోకండి.